హాయ్, ఈరోజు రెండు రకాల చేపలు అయితే తీసుకొచ్చాను కూరకి. ఇవి నెత్తళ్ళు, చిన్న చేపలు, ఈ పచ్చి నెత్తళ్ళు అంటారు మాకు. మరి ఈ ప్రాంతాన్ని బట్టి భాష అయితే మారుతుంది, చేపల పేరు కూడా మారుతుంది. మాకైతే నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు అంటారు. ఇంకోటి వచ్చి సందువాలు అన్నమాట. ఇవి చెరువు చేపలు. ఈ చేపలు అయితే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఈ ముక్కలు ఇందులో ముళ్ళు కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఈ రెండు రకాల చేపలు అయితే ఈరోజు నేను తీసుకుని వచ్చాను. ఒకేసారి చేస్తాను, రండి చూసేద్దాం. ఇగో చేపలు అయితే ఫస్ట్ పసుపు కొంచెం ముందుగానే, తాలింపు కంటే ముందుగానే కొద్దిగా పసుపు ఇందులోని కొంచెం వేసుకున్నాను, అందులోని కొంచెం కూడా వేసుకున్నాను. ఎందుకంటే రెండు ఒకేసారి చేస్తాను కదా. అందులో కొంచెం కారం, అందులోని కూడా కొద్దిగా కారం వేసాను, ఒక స్పూన్ వేసాను ప్రస్తుతానికి. ఇందులో కొంచెం ఉప్పు, అందులోని కూడా కొద్దిగా ఉప్పు వేసాను. రెండు ఒకేసారి చేస్తాను. తాలింపు వేగేటప్పటికి ఇదవుతుంది కదా, అందుకనేసి ఇలా చేపల్ని చా ఉప్పు కారం పెట్టేసి కొద్దిసేపు పక్కన ఉంచామంటే చేపలు కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట. లేదంటే మెత్తబడిపోయినట్టు అనిపిస్తాయి. ఇదిగోండి, రెండు కూరలకి నాలుగు ఉల్లిపాయలు, మూడు టమాటీలు, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర కొద్దిగా తీసుకున్నాను. అలాగే కొంచెం వాటరు, చింతపండు కొద్దిగా. ఇప్పుడు ఈ చింతపండుని గిన్నెలోనేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అయితే కూర ప్రాసెస్ ఏంటో చూద్దాం. రెండు కూరలు ఒకేసారి చేద్దాం. ఉల్లిపాయలు పొట్టు తీసుకొని చిన్నగా సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. రెండు కూరలకి ఒకేలా కట్ చేసుకుంటున్నాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేస్తాను, పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా చీలికల్లా కట్ చేసుకోవాలి, కానీ ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయనేసి నాలుగు ముక్కల కింద అయితే చేసుకున్నాను. చిన్న చక్రాల కింద కోసుకోవచ్చు, కానీ పిల్లలు తింటారు కదండి, చిన్నపిల్లలు అడ్డుపడితే మళ్ళీ కూర నిండా పచ్చిమిర్చిలాగా ఉంటుంది అనేసి నేను పెద్దగా కోసాను. నెక్స్ట్ వచ్చి టమాటీలు కూడా కట్ చేసుకుంటున్నాను చిన్న చిన్న ముక్కలు. కొందరంటే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి మొత్తం అన్నీ మిక్సీ కొట్టేసి ముద్దలాగా అలాగా చేపల కూర చేస్తారు. కానీ నేను అలా చేయను. అలా చేస్తే మసాలా ఎక్కువ అయిపోయినట్టుగా ఉంటుంది. మనం మసాలా వేయకపోయినా వేసినట్టే అనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి నేనైతే ఇలాగే దంచుకుంటాను. గ్లాసులో వేసుకొని చక్కగా కూర్చొని చపాతీ కర్రతో దంచుకుంటాను అనమాట. ఇప్పుడు కూర ప్రాసెస్ చేద్దాం.
రెండు వైపులా రెండు గిన్నెలు అయితే పెట్టాను రెండు కూరలకి. ఆయిల్ వేసుకుందాం కొద్దిగా ఇటువైపు అటువైపు కూడా. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు రెండిట్లో సమానంగా అయితే సర్దేశాను అన్నమాట. ఎవరికి ఆస్తిలోని వాటాలు తక్కువ కాకుండా రెండింటికి సమానంగా ఆస్తి వాటాలు అయితే ఉల్లిపాయల ఆస్తి వాటాలు అయితే సర్దేశాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఇగోండి అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ ఏమో కొంచెం జీలకర్ర వేసాను. రెండిటిలోని కూడా సమానంగా వేసాను. అది కూడా వాటాలు కరెక్ట్గానే సర్దేశానండి, మళ్ళీ గొడవలు పడతారనేసి. ఇప్పుడు కొంచెం కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. ఇంకా కొంచెం వేగినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు అందులో టమాటా ముక్కలు వేస్తాను అనమాట. అవి కూడా కొద్దిగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే అవి కూడా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇటు సైడు అటు సైడు ఒకేసారి వేస్తాను టమాటా ముక్కలు. రెండు వైపులు ఒకేసారి మగ్గినాయి, రెండు వైపులు ఒకేసారి అవుతుంది ప్రాసెస్. రెండు వైపులా చక్కగా ఒకేసారి టమాటాలు వేసాను, మా మూత పెట్టేసాను కలిపేసి. ఒక రెండు నిమిషాలు పోయిన తర్వాత ఇప్పుడు ఈ చిన్న చేపలు ఉన్నాయి కదా, ఆ తాలింపు అయితే శుభ్రంగా మగ్గిపోయింది. ఇప్పుడు ఆ చేపల్ని ఆ తాలింపులోనే వేసుకుందాం అన్నమాట. వేసుకున్న తర్వాత నెమ్మదిగా జస్ట్ ఒక్క టర్న్ మాత్రమే ఇలా తిప్పాలి. ఎక్కువ కలిపామనుకోండి పప్పు అయిపోద్ది, అది చేపలలాగా ఉండవు అన్నమాట. అవి ముందే చిన్న చేపలు మెత్తగా ఉంటాయి కదా, గరిటె పెట్టకుండా కలుపుకోవాలి. ఇటుపక్క చేపల కూర కూడా రెడీ అయిపోయింది. ఇందులోనూ నెత్తళ్ళ కూరలో కొంచెం చింతపండు పులుసు అయితే వేసాను. ఈ చేపల కూర దాంట్లో కూడా కొద్దిగా చింతపండు పులుసు అయితే వేసాను. వేసి ఒక్క ఉడుకు ఉడకాలి అది చింతపండు పులుసు. ఈ చేపల కూర అయితే అయిపోతుంది. చిన్న చేపల కూర చూడండి ఉడికిపోతుంది. ఇటువైపున ఇది కూడా కొంచెం మరుగు మరుగుతుంది కదా. ఇప్పుడు కలుపుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత చేప ముక్కలను అయితే అందులోనికి వేసేసుకుందాం. చేప ముక్కలు మొత్తం అన్నీ ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం వెడల్పాటిది పెట్టుకుంటే చక్కగా అన్నీ సరిపోతాయి అన్నమాట. వేసేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టామన్నమాట. ఇటు సైడ్ కూర రెడీ అవుతుంది కదా, ఇందులోనూ ఇప్పుడు కొంచెం కరివేపాకు కరివేపాకు తాలింపులో వేసే కంటే ఇలా ఉడికే కూరల్లో కరివేపాకు వేస్తే స్మెల్ బాగా వస్తుంది అన్నమాట. అందుకు ఈ చేపల పులుసులోని మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసుకొని కొత్తిమీర పై పైన జల్లేసుకున్న ఈ కూర అయిపోయింది. ఈ చేపల కూర ఏమో మరుగుతుంది, అందులో కూడా కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం. అంతే, కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా చిన్న చేపల కూర.